Stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. రధసప్తమి పర్వదిన సందర్భంగా శ్రీ సూర్యనారాయణమూర్తి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠనము.
స్వాగతము రవి ద్యుమణి సర్వశుభాస్పద భాను ప్రభాకర, నీ గమనం ధాత్రికి సునిశ్చిత రీతిని కాలసూచకంబు. ఓ గురుదేవ భాస్కర నమోస్తు పరాత్పరా పూష్ణ సూర్యదేవా గగనాలయ ప్రణతి వారిజమిత్ర త్రిమూర్తి రూపక. స్వాగతమో రవిద్యుమణి సర్వశుభాస్పద భాను ప్రభాకర. ఆదిత్య సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము.
నీకిల స్వాగతంబును అరుణ పద్మావళు ప్రేముడి తొలగున్ ధ్వాంతము భాస్కర రయముగా ధూర్తాళి మాయంబగున్ కలుగున్ జాగృతి ప్రాణికోటికి నీజి శ్రీకార భమద్రశ్మి చేయ తలతు నిత్యము ఈగదే కరుణ స్వాస్థ్యంబున్ ప్రభాభాసిత పలుకుల్ నీకిల స్వాగతంబును అరుణ పద్మావళుల్ ప్రేముడిన్ తొలగున్ ధ్వాంతము భాస్కరా రయముగా ధూర్తాళి మాయంబగున్ కలుగున్ జాగృతి ప్రాణికోటికిని శ్రీకారా భవద్రశ్మి చే తలతున్ నిత్యము ఈగదే కరుణ స్వాస్థ్యంబున్ ప్రభాభాసిత.
ఆ.